ఆస్తమాకి పర్మనెంట్ క్యూర్ ఉందా లేదా అనే విషయం తెలుసుకుందాం. సో ఈ as on date bronchial asthma కనుక మీకు ఎఫెక్ట్ అయ్యి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సిమ్టమ్స్ ఉన్నాయి, డయాగ్నోస్ అయిపోయింది అంటే, స్పైరోమెట్రీ చేశాము, డయాగ్నోస్ వచ్చేసింది అంటే దానికి పర్మనెంట్ క్యూర్ లేదండి. కానీ ఇది 100% కంట్రోలబుల్. అంటే 100% దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ అన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. డిసీజ్, ఆ జబ్బుని మనము 100% కంట్రోల్లో ఉంచొచ్చు. ఎందుకని మనకి కంట్రోల్ లేదు ఆర్ క్యూర్ లేదు ఈ రోజుకి అంటే, అది బ్రాంకియల్ ఆస్తమా అనేది ఒక complex interplay between genetic and environmental factors. అంటే మీ జీన్స్లో ఉన్న ఫ్యాక్టర్స్ని బయట మీరు ఎన్విరాన్మెంటల్లో ఎక్స్పోజ్ అయ్యే ఫ్యాక్టర్స్కి రెండింటికి మధ్య ఇంటర్ప్లే, అంటే రెండింటికి మధ్య ఇంటరాక్షన్ వల్ల వస్తుంది. మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి ఆస్తమా అనేది జెనెటిక్స్గా అంటే ఫ్యామిలీ హిస్టరీ బట్టే వస్తుంది. ఫ్యామిలీలో పెద్దవాళ్ళకు ఉంటే మనకి ఇన్హెరిట్ అవుతుంది. సో మళ్ళీ మీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఏదైతే మీరు ఎక్స్పోజ్ అవుతారో వాటికి ఇంటర్ప్లే ఉంటుంది. ఈ రెండు కాంప్లెక్స్ ఇంటర్ప్లే వల్ల వస్తుంది కాబట్టి దానికి పర్మనెంట్ క్యూర్ ఈ రోజు వరకు లేదు. కానీ చాలా మెడిసిన్స్, ఇన్హేలర్స్ కానీ బయోలాజికల్స్ కానీ ఇలాంటి మెడికేషన్స్ హయ్యర్ లెవెల్కి వెళ్ళే కొంది మీకు almost near to complete resolution, అంటే 100% డిసీజ్ కంట్రోల్ అయ్యే వరకు మాత్రం మనం చేయొచ్చు ఆస్తమా గురించి.